ఒక్కసారి కాదు, రెండు సార్లు అయితే ఏడ కట్టుకోదు నాయన, మేము పేదోళ్ళము.
చూసుకోవాలి, ఆధార్ కార్డు కొట్టాలి, కొట్టించుకోవాలి. ఇవన్నీ లేని లేదు, వచ్చి కొలగొట్టిపోవడమే.
సార్, మేము ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద అప్లై చేసుకున్నాం సార్ గత ప్రభుత్వంలో. పేదోళ్ళం సార్, ఇల్లు కట్టుకున్నాం. కట్టుకున్నంటే కూలిపోయింది సార్. కాళ్ళు మొక్కుతుంటే కూడా ఇడవలేదు సార్. కరెంటు బిల్లు వచ్చింది, నల్ల తీసుకున్నాం, కలెక్షన్ తీసుకున్నాము. పిల్లలం పిల్లలం అందరం ఉన్నాం సార్. దీంట్లో చాలా రోజుల నుంచి ఉన్నాం. ఒకసారి గుడిసె వేసుకుంటే కూలిపోయిండ్రు. పోనీలేని మళ్ళీ ఇప్పుడు చిన్నదో కొన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వచ్చి కూలిపోయిండ్రు సార్.
అంటే మీకు గవర్నమెంట్ నుంచి పట్టా గానీ ఏం ప- ఏం
సార్, పట్టా ఉంది సార్, కరెంటు బిల్లు ఉంది.
ఆ,
కరెంటు బిల్లు, పట్టా అన్ని ఉన్నాయి సార్ మాకు. అన్ని ఉన్నాక కూడా కాళ్ళు మొక్తుంటే కూలిపోయింది సార్. ఎక్కడ పోదాం సార్ మేము? కన్నా అప్పులు చేసుకుని
సార్ సార్, ఈ ప్రభుత్వం రేవంత్ సార్ వచ్చి మాకు అన్ని ఇండ్లు, అన్ని పట్టాలు మొత్తం అవి ఇవి అన్ని ఇస్తాము మొత్తం అన్నారు.
కట్టుకొని కట్టుకున్నాం సార్. పేదోళ్ళం మరి ఎక్కడ పోదాం సార్?
సార్ అని ఉంటే అన్ని కూల్పిస్తా ఉన్నాడు.
ఉన్నదాన్ని కట్టుకున్నాం. ఇవన్నీ కూలిపోయింది సార్.
ఎన్ని ఇళ్ళు కూలగొట్టారు ఇక్కడ?
మొత్తం డెబ్బై ఎనభై ఇండ్లు కూలగొట్టిండ్రు.
డెబ్బై ఎనభై ఇళ్ళు.
డెబ్బై ఎనభై ఇండ్లు కూలగొట్టిండ్రు సార్. నేను వాటర్ బోర్డు లో పనిచేస్తా సార్.
అన్నీ ఉన్నాయి సార్. మేము వా- నల్ల కలెక్షన్ తీసుకున్నాం సార్.
నేను వాటర్ వాటర్ ఇస్తా సార్. నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటా సార్.
కరెంటు బిల్లు ఉంది సార్.
ఏ మున్సిపాలిటీలోనా?
అన్ని ఉన్నాక కూడా కూలిపోయిండ్రు. కాళ్ళు మొక్తుంటే కూడా ఏం లేదు సార్
లేదు సార్, ఆ సార్
ఆ.
పొద్దుగాల.
హెచ్ఎండబ్ల్యూ ఎస్హెచ్బిలో చేసుకుంటా.
ఒక్కసారి కాదు, రెండు సార్లు అయితే ఏడ కట్టుకోదు నాయన, మేము పేదోళ్ళము.
చూసుకోవాలి, ఆధార్ కార్డు కొట్టాలి, కొట్టించుకోవాలి. ఇవన్నీ లేని లేదు, వచ్చి కొలగొట్టిపోవడమే.
సార్, మేము ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద అప్లై చేసుకున్నాం సార్ గత ప్రభుత్వంలో. పేదోళ్ళం సార్, ఇల్లు కట్టుకున్నాం. కట్టుకున్నంటే కూలిపోయింది సార్. కాళ్ళు మొక్కుతుంటే కూడా ఇడవలేదు సార్. కరెంటు బిల్లు వచ్చింది, నల్ల తీసుకున్నాం, కలెక్షన్ తీసుకున్నాము. పిల్లలం పిల్లలం అందరం ఉన్నాం సార్. దీంట్లో చాలా రోజుల నుంచి ఉన్నాం. ఒకసారి గుడిసె వేసుకుంటే కూలిపోయిండ్రు. పోనీలేని మళ్ళీ ఇప్పుడు చిన్నదో కొన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వచ్చి కూలిపోయిండ్రు సార్.
అంటే మీకు గవర్నమెంట్ నుంచి పట్టా గానీ ఏం ప- ఏం
సార్, పట్టా ఉంది సార్, కరెంటు బిల్లు ఉంది.
ఆ,
కరెంటు బిల్లు, పట్టా అన్ని ఉన్నాయి సార్ మాకు.
ఆ.
అన్ని ఉన్నాక కూడా కాళ్ళు మొక్కుతుంటే కూలిపోయింది సార్. ఎక్కడ పోదాం సార్ మేము? కన్నా అప్పులు చేసుకుని
ఇంతకుముందు ఒకసారి కూలిపోయింది సార్.
ఈ ప్రభుత్వం రేవంత్ సార్ వచ్చి మాకు అన్ని ఇండ్లు అన్ని పట్టలు మొత్తం అవి ఇవి అన్ని ఇస్తాము మొత్తం అన్నారు.
కూలిపోమంటేనే కట్టుకొని కట్టుకున్నాం సార్. పేదోళ్ళం మరి ఎక్కడ పోదాం సార్?
సార్ అని ఉంటే అన్ని కూల్పిస్తా ఉన్నాడు
ఉన్నదాన్ని కట్టుకున్నాం. ఇవన్నీ కూలిపోయింది సార్.
రేవంత్ సార్.
ఎన్ని ఇళ్ళు కూలగొట్టారు ఇక్కడ?
మొత్తం డెబ్బై ఎనభై ఇండ్లు కూలగొట్టిండ్రు.
డెబ్బై ఎనభై ఇళ్ళు.
డెబ్బై ఎనభై ఇండ్లు కూలగొట్టిండ్రు సార్.
ఆ.
నేను వాటర్ బోర్డ్ లో పనిచేస్తా సార్.
అన్నీ ఉన్నాయి సార్. మేము వా- నల్ల కలెక్షన్ తీసుకున్నాం సార్.
నేను వాటర్ వాటర్ ఇస్తా సార్. నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటా సార్.
కరెంటు బిల్లు ఉంది సార్.
ఏ
అన్ని ఉండగా కూడా
నాకు గవర్నమెంట్ లేదు
మున్సిపాలిటీలోనా?
కూలిపోయిండ్రు. కాళ్ళు మొక్కుతుంటే కూడా ఏం లేదు సార్
సార్. ఆ సార్,
ఆ.
పొద్దుగాల.
హెచ్ఎండబ్ల్యూ ఎస్హెచ్బిలో.